సతీ సమేతంగా అమ్మవారు, ఇద్దరు అమ్మవార్లు, అదేవిధంగానే మహావిష్ణువు గరుత్మంతుని పైన ఉన్నట్టు, గరుడు గరుడ స్వామివారు ఆయన వాళ్ళందరినీ కూడా మోసుకొని వెళ్తున్నట్టు అనేటటువంటి అంశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవంతా కూడా భక్తులకు సంబంధించి ఎంతో ఆకట్టుగానే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, భక్తులు శరణు కోరుతున్నారు స్వామివారికి సంబంధించి. ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టాలన్నింటినీ కూడా ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులు వాళ్ళు సెల్ఫీలు తీసుకొని కూడా వెళ్తుంటారు. ఇది యాక్చువల్గా శ్రీవారి ఆలయంలోని మూలమూర్తి ఏ విధంగా ఉంటారో ఆయన నిజ స్వరూపం, మహానుభావుడు tirumala Venkateswara స్వామి ఏ విధంగా ఉంటారో, ఆయన అలంకరణ లేనప్పుడు ఏ విధంగా ఉంటారో మనం ఇక్కడ చూడొచ్చు ఈ విజువల్స్లో. దాన్ని కూడా ఇక్కడ టీటీడీకి సంబంధించి ఉద్యానవన శాఖ వాళ్ళందరూ ఇక్కడ నుంచి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.